ఓం నమో వెంకటేశాయ. vruschika rasi, వృశ్చిక లగ్నం. ఈ యొక్క వృశ్చిక లగ్నానికి లగ్న మరియు షష్టాధిపతి అయినటువంటి అంగారకుడు లగ్నంలోనే ఉండడం వల్ల ఈ యొక్క గోచార రీత్యా రుచక మహాపురుష యోగం అని ఒక యోగం ఏర్పడింది. దానివల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లాంటివి పెరుగుతాయి. మరియు ఈ యొక్క భూములు, ఆస్తులు ఇట్లాంటి విషయాల్లో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తొందరగా భూములు కొనుగోలు చేస్తే కనుక తొందరగా తక్కువ రేటుకి భూమి లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే కనుక మీరు ఏదైతే అనుకున్నారో ఆ ధరకు తగ్గట్టు ఆ భూమి అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి ధన పంచమాధిపతి అయిన గురు భగవానుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల లోన్లు, రుణాలు లాంటివి తొందరగా మంజూరు అవుతాయి. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నా కూడా ఈ సమయంలో మీకు ఆ డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుని దానికోసం ప్రయత్నించినట్లయితే కనుక ఈ యొక్క వ్యవహారపరమైన అనుకూలత కలిగే అవకాశం ఉంటుంది. అలాగే చేసే వ్యయం కూడా సద్వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనాభివృద్ధి కూడా బాగా బాగా జరుగుతుంది, కుటుంబాభివృద్ధి కూడా అవుతుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి వృత్తి స్థానం మీద ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పదో ఇల్లు సూర్యుడు దవడం వల్ల, ఆ సూర్యుడి ఇంటిని గురుడు చూడడం వల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ గురుదశ కానీ రవి దశ, అంతర్దశ కానీ నడిచినట్లయితే కనుక కొద్దిగా తొందరగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శనీశ్వరుడు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వాహన గండాలు స్వల్పంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా డ్రైవ్ చేయగలరు, లేకుంటే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా మానసిక ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉంటాయి. అలాగే ఆరో స్థానం మీద కూడా ఉండడం వల్ల దృష్టి దోషాల వల్ల స్వల్పమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. లగ్నం మీద కూడా శని దృష్టి ఉండడం వల్ల శని దశ అంతర్దశ కాకపోయినట్లయితే కనుక కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్త, అప్రమత్తంగా ఉంటే అన్ని పరాలుగా కూడా యోగించి లాభిస్తుంది. అలాగే ఈ లగ్నానికి సప్తమ మరియు వ్యయాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం మరియు శత్రురోగ పీడలు కలగడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా శుక్రదశలు అంతర్దశ నడిచినట్లయితే స్వల్పంగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే 25వ తారీఖు నుంచి శుక్రుడు వృశ్చికంలోకి రావడం వల్ల కొద్దిగా ఈ వివాహ ప్రయత్నాలు ఇంకా కొద్దిగా చిన్న చిన్న తాత్సారం అయ్యే అవకాశం ఉంది. 25 లోపు అయితే కనుక అనుకూలత ఎక్కువ ఉంది. 25 నుంచి స్వల్పంగా అనుకూలత తగ్గుతుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా ఈ విషయంలో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలుగా కూడా లాభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి అష్టమ మరియు లాభాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క రెండవ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా కుటుంబాభివృద్ధి స్వల్పంగా తగ్గడం, బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక స్వల్పంగా అవమానాలు పాలు కావడం, వేరే వాళ్ళకి మంచి చేసిన అది చెడు అవ్వడం, చెడుగా దుష్ప్రచారం చేయడం వేరే వాళ్ళు, దానివల్ల సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. లేకుంటే కనుక ఇబ్బందులు సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ యొక్క బుధ భగవానుడు ఈ యొక్క 28వ తారీఖు నుంచి కొద్దిగా వృశ్చికంలోకి రావడం వల్ల కొద్దిగా వివాహం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కొద్దిగా ఆలస్యం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్యాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి శుభ పరిణామాల్ని, యోగకారకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క దశమాధిపతి అయిన సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి మంచి ఫలితాలని ఇస్తాడు, మంచి శుభ పరిణామాలని కలగజేస్తారు. కాబట్టి ఈ యొక్క సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ యొక్క ఫలితాలని బాగా సద్వినియోగపరచుకోగలరు. అలాగే ఈ యొక్క 17వ తారీఖు దాకా సూర్యుడు వృశ్చికంలో, 17 నుంచి కొద్దిగా ఈ యొక్క ధనురాశిలోకి సూర్యుడు ఉండడం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ అభివృద్ధి కూడా పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో వ్యక్తులు కూడా మీకు మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందింపజేసే అవకాశం చాలా అధికంగా ఉన్నది. అలాగే మీ లగ్నానికి ముఖ్యంగా 5వ ఇంట్లో రాహువు, లాభంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఈ యొక్క రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు, మంచి శుభ పరిణామాలు కలగజేస్తారు. విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి మరియు లాభాభివృద్ధి ఇట్లాంటివి పెంపొందుతాయి. దైవీక శక్తి బలం పెంపొందుతుంది. అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, అనుకోని విధంగా ధన లాభాలు, వ్యవహారికమైన లాభాలు కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే కనుక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావాన్ని తగ్గించుకుని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా ఈ యొక్క లక్ష్మీదేవిని మరియు ఈ యొక్క ఆంజనేయ స్వామిని రెగ్యులర్గా ఆరాధించడం మంచిది. లక్ష్మీ స్తోత్రము, హనుమాన్ చాలీసా, లేకుంటే హనుమత్ బడబానల స్తోత్రం ఇవి రెగ్యులర్గా పారాయణ చేసుకోవడం, లేకుంటే ఆంజనేయ దండకం చదువుకోవడం లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మీరు నల్ల నువ్వులు, మినుములు, మినపపిండి, బెల్లం మూడు కలిపి నానబెట్టి, ఈ మూడు కలిపి కొద్దిగా పేస్ట్ లాగా చేసి వాడికి ఆవుకి గోశాల ఆవుకి తినిపించినట్లయితే కనుక ఈ యొక్క వ్యతిరేక ప్రభావాలు తగ్గి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. శుభం.